ఈ రోజు జరిగిన టెన్త్ క్లాస్ పిఎస్ పేపర్ కి ఒకసారి చూద్దాం ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ సిఏఓ ప్లస్ హెచ్ టు ఓ రైస్ టు సిఏఓ హెచ్ ట్వైస్ అండ్ రిలీజ్డ్ హీట్ సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ హెచ్ ప్లస్ అయాన్స్ థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ లెమన్ జ్యూస్ ఫోర్త్ క్వశ్చన్ ఆన్సర్ గోల్డ్ ఫిఫ్త్ క్వశ్చన్ రైట్ ఎనీ వన్ యూజ్ ఆఫ్ వెనిగర్ ఇట్ ఎ ప్రిజర్వేషన్ ఇన్ పీకిల్స్ సిక్స్త్ వన్ ఆన్సర్ రెటీనా సెవెంత్ వన్ ఆన్సర్ ఎమ్మెటర్ ఎమ్మెటర్ డయాగ్రామ్ మీకు పేపర్ లో చూపించినట్టు ఉంటుంది అట్లా గీ అట్లా గీయాలి తర్వాత ఎయిత్ క్వశ్చన్ ఆన్సర్ కేడబ్ల్యూహెచ్ కిలో వాట్ అవర్ నైన్త్ క్వశ్చన్ వచ్చేసేటప్పటికి టూ మాస్ క్వశ్చన్ ఆల్కహాల్ యొక్క ఫంక్షనల్ గ్రూపు బాండ్ ఓహెచ్ అట్లాగే రెండోది కార్బాక్సిలిక్ యాసిడ్ ఇచ్చారు ఆ కార్బాక్సిలిక్ యాసిడ్ పేరు రాయాలి టెన్త్ క్వశ్చన్స్ అండర్స్టాండ్ ద కాన్సెప్ట్ ఆఫ్ రిఫ్రాక్షన్ టెన్త్ క్వశ్చన్ ఆన్సర్ ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి బుక్ లో సెవెన్ అని ఉంటుంది సెవెన్ ఆన్సర్ కూడా అదే దాని ఆ ఇచ్చిన ఫైవ్ పాయింట్ లో ఎనీ టూ పాయింట్స్ రాస్తే సరిపోతుంది ఇది టూ మార్క్స్ క్వశ్చన్ కాబట్టి ఎక్కువ రాసినా ఇబ్బంది ఏం లేదు మినిమం రెండు తగ్గకుండా రాయండి లెవెన్త్ క్వశ్చన్ ప్రిడిక్ట్ అండ్ రైట్ వైదస్టన్ యూజ్డ్ యాజ్ ఎంట్ ఇన్ ఎలక్ట్రికల్ ల్యాంప్స్ దీని ఆన్సర్ ఇక్కడ మనం ఈ పేజీలో థర్డ్ క్వశ్చన్ ఆన్సరే దీని ఆన్సర్ ఈ థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ ఆల్రెడీ రాసి ఉంటారు మీరు ఇదంతా కూడా తేలికైన క్వశ్చన్ ఇది కూడా మనం చదువుకున్నది అంత ముందు కూడా లెవెన్త్ క్వశ్చన్ ఆన్సర్ ఒకసారి చూడండి ఫంక్షన్ హ్యాస్ ఏ ఐ రెసి రెసిస్టివిటీ అండ్ ఐ మెల్టింగ్ పాయింట్ సో ఇట్ ఈస్ యూజ్డ్ యాజ్ ఎ పెలమెంట్ ఇన్ ఎలక్ట్రిక్ ల్యాంప్స్ ఇప్పుడు మనం సెక్షన్ త్రీలో ట్వెల్త్ క్వశ్చన్లో ఏ చూద్దాం ఈ రెండు కూడా సెక్షన్ ఏబికి రెండు కూడా డయాగ్రామ్సే ఫస్ట్ ఏలో లో ఎట్ సి డయాగ్రామ్ చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను ఇక్కడ వన్ నెంబర్ వేసింది ఎట్ సి వద్ద ఉన్న డయాగ్రాము ఇక్కడ సెకండ్ నెంబర్ వేసింది బిట్వీన్ పి అండ్ ఎఫ్ డయాగ్రామ్ మనకి ఇప్పుడు ట్వల్బ్రి డ్రా డయాగ్రామ్ ద యాసిడ్ సొల్యూషన్ ఇన్ వాటర్ కండక్ట్ ఎలక్ట్రిసిటీ మీరు ఇక్కడ ఈ డయాగ్రామ్ కూడా చూస్తున్నారు ఈ డయాగ్రామ్ ని ఈ డయాగ్రామ్ గీసి మనం పార్ట్స్ కూడా లేబుల్ చేయవలను థర్టీన్త్ క్వశ్చన్ గివ్ టు ఇంపార్టెంట్ యూజెస్ ఆఫ్ ఈచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఫస్ట్ వన్ బ్లీచింగ్ పౌడర్ సెకండ్ వన్ బేకింగ్ సోడా ఇక్కడ మనకి నాలుగైదు పాయింట్లు ఉన్నాయి కానీ ప్రతిదానికి తగ్గ కనీసం తగ్గకుండా రెండు పాయింట్లు రాయాలి మెటీరియల్ మీడియం రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎయిర్ రాక్ సాల్ట్ వాటరు డైమండ్ బెంజును వాటి యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఇచ్చాడు ఫస్ట్ క్వశ్చన్ మీడియం హ్యాజ్ హైయెస్ట్ ఆప్టికల్ డెన్సిటీ స్విచ్ మీడియం హ్యాస్ హైయెస్ట్ ఆప్టికల్ జెన్సిటీ డైమండ్ ఇక్కడ టూ పాయింట్ ఫోర్ టూ అలాగే సెకండ్ వన్ ఇన్ విచ్ మీడియం స్పీడ్ ఆఫ్ లైట్ ఈజ్ మినిమం మినిమం వచ్చేసి స్పీడ్ ఆఫ్ ద లైట్ మినిమమ్ ఇన్ డైమండ్ టూ పాయింట్ ఫోర్ టూ రిఫ్రాక్టివ్ నెక్స్ కాబట్టి స్పీడు మినిమం ఉంటుంది అట్లాగే థర్డ్ వన్ ఇన్ విచ్ మీడియం లైట్ ట్రావెల్స్ ఫాస్టర్ ఇక్కడ రిఫ్లాక్టివ్ ఇండెక్స్ వన్ పాయింట్ జీరో జీరో త్రీ లోయెస్ట్ ఎయిడ్ లో ఎక్కువ లైట్ ఫాస్టర్ గా ఉంటుంది తర్వాత ఫోర్ ఫోర్త్ వన్ విచ్ మీడియం ఆప్టికల్ డెన్సిటీ లీస్ట్ ఆప్టికల్ డెన్సిటీ ఉంటుంది సెక్షన్ కోడ్ ఫిఫ్టీన్ లో క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ వాట్ ఈజ్ మయోపియా అండ్ హౌ కెన్ యూ రెక్టిఫై ఇట్ ఈ క్వశ్చన్ ఆన్సర్ ని ఇప్పుడు మనం చూద్దాం నెక్స్ట్ పేజ్ లో కూడా ఇప్పుడు ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూద్దాం ఎక్స్ప్లెయిన్ వాట్ ఈజ్ మయోపియా అండ్ హౌ కెన్ యూ రెక్టిఫై ఇట్ ఎలక్ట్రికల్ కరెంట్ కరెంట్ ద సెకండ్ వన్ ంగ్స్టిండక్టర్ టు ఎలక్ట్రికల్ చార్జెస్ మెజర్డ్ ఇన్ హోమ్స్ ద ఫోర్త్ వన్ ఇస్ ఎలక్ట్రికల్ పవర్ ద రేట్ ఆఫ్ డూయింగ్ ఎలెక్ట్రికల్ వర్క్ట్రికల్ పవర్ ఈ విధంగా కనుక మీరు రాస్తే మొత్తం ఫుల్ మార్క్స్ మీరు స్కోర్ చేయొచ్చు నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీన్త్ లో సెకండ్ది ఎక్స్ప్లైన్ ద మెకానిజం ఆఫ్ ద క్లీనింగ్ యాక్షన్ ఆఫ్ సోప్స్ దానికి మనం ఈ విధంగా ఆన్సర్ రాయాల్సి ఉంటుంది ద ఫస్ట్ పాయింట్ సోప్స్ ఆర్ మాలిక్యులర్స్ అని అట్లాగే సెకండ్ పాయింట్ థర్డ్ పాయింట్ నెక్స్ట్ కూడా ఉంది ఈ ఎయిట్ పాయింట్స్ ఉన్నాయి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ కాబట్టి ఎయిట్ పాయింట్స్ రాస్తే మీరు ఫుల్ స్కోరు ఫుల్ మార్క్స్ మీరు స్కోర్ చేయొచ్చు సెవెంటీన్త్ క్వశ్చన్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ ద ఎక్స్పెరిమెంటల్ ప్రొసీజర్ షో దట్ ద కరెంట్ క్యారియింగ్ కండక్టర్ ప్లేస్డ్ ఇన్ ఏ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ద ఫోర్స్ ఆన్ ఇట్ క్వశ్చన్ వచ్చేసేటప్పటికి దీనిలో మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ఎయిమ్ రాయాలి తర్వాత ప్రొసీజరు ప్రొసీజర్లో సిక్స్ పాయింట్స్ ఉంటాయి సిక్స్ పాయింట్స్ అట్లాగే అబ్జర్వేషన్ కూడా రాయాలి అబ్జర్వేషన్ కూడా రాసినప్పుడే మొత్తం కూడా ఈ నాలుగు పార్ట్స్ కవర్ అవ రెండో క్వశ్చన్ వచ్చేసేటప్పటికి ఎక్స్ప్లెయిన్ ద ఎక్స్పరిమెంటల్ ప్రొసీజర్ టు ఇన్వెస్టిగేట్ ద కండిషన్స్ అండర్ విచ్ ఐరన్ రస్ట్స్ ఈ క్వశ్చను మనకి ఎయిట్ మార్క్స్ దీనికి ఎయిట్ మార్క్స్ వచ్చేసేటప్పటికి దీనికి కూడా మనం ఇంతకుముందు క్వశ్చన్ లాగానే ఎయిము రిక్వైర్డ్ మెటీరియలు ప్రొసీజరు అబ్జర్వేషను నీటు డయాగ్రామ్ కూడా వేయించినట్లయితే మనకి ఎయిట్ మార్క్స్కి ఎయిట్ మార్క్స్కి వస్తాయి అందరూ కూడా బాగా రాశారని ఆశిస్తున్నాను అందరూ కూడా మంచి మార్కులు పొందుతారని మరొకసారి అనుకుంటున్నాం ఆల్ ది బెస్ట్